kavali మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. kavali వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి వైసీపీ నేతలకు, కార్యకర్తలకు, అభిమానులకు తినిపించడం జరిగింది. అనంతరం వైసీపీ kavali అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కేవీ నారాయణ, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు పందిటి కామరాజు తదితరులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు పేర్కొన్నారు. ఈ నూతన సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు జంపాని రాఘవులు, మాజీ ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్, మాజీ ఎంపీపీ దామిశెట్టి పూర్ణచంద్రరావు, గ్రంథం ప్రసన్నాంజనేయులతో పాటు పలువురు మాజీ కౌన్సిలర్లు, వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటు చూడండి ఒకసారి.
ఏందా పెట్టడం శివన్న?
ఏంది అందరూ పెట్టేస్తున్నాడు. వచ్చిన వాళ్ళకి అందరూ. నువ్వు పెట్టు అన్నా, నువ్వు కూడా పెట్టు.
వీళ్ళ చేతులు అడ్డం పెడితే యాడొస్తుంది? మీరేమో చేతులు అడ్డం పెడుతుంటే గోపా అట్లే.
ఈరోజు నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా kavali నియోజకవర్గ ప్రజలందరికీ, kavali పట్టణ ప్రజలందరికీ కూడా ఈ నూతన సంవత్సరం ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మా ప్రతాప్ రెడ్డి గారి నివాసంలో వారి ఆధ్వర్యంలో వారి ఆశీస్సులతో ఈడ నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి వ్యక్తికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం. Thank you.
ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు కావలి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నివాసంలో ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ కావలి నియోజకవర్గ ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని, ఈ నూతన సంవత్సరం నూతనంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పని కోరుకుంటూ, ఈ రాబోయే ఈ నూతన సంవత్సరం అంతా అందరికీ శుభాలు కలగాలని ఆశిస్తూ ఈ కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈరోజు మన గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క నివాసం నందు ఈ యొక్క వేడుకలను మనం అందరం కూడా జరుపుకుంటూ ఉన్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి మన కార్యకర్తలు, నాయకులు, రైతులు, విద్యార్థులు, మేధావులు, కర్షకులు, కార్మికులు, మహిళా సోదరులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే ఈ యొక్క నూతన సంవత్సరమున ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో ఎంతో ఉన్నతమైన భవిష్యత్తుని పొందాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సరంలో అందరం కూడా మనం అందరం కూడా చాలా హాయిగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ప్రత్యేక శుభాకాంక్షలు చేస్తూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.